శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివగోత్రోద్భవస్య యజమానస్య నం శ్రీరాములు నామధేయస్య రత్నమ్మ నామధేయస్య సహ కుటుంబస్య నం కీర్తిశేషానాం పతకమూరి శేషయ్య నామధేయస్య కీర్తిశేషానాం పతకమూరి లింగమ్మ నామధేయ జ్ఞాపకార్థ సందర్భేన సహస్రలింగేశ్వర స్వామి విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థ ఆత్మ సంప్రోక్షణ వైకుంఠ ప్రీత్యర్థ సంకల్పేన పూజార్థం కరిష్యే. శివాయ నమో, మహేశ్వరాయ నమో, శాంభవే నమో, పినాకే నమో, శశేఖరాయ నమః. వనస్పతిరసో వేదోగంధాఢ్యోధుముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయామృతకృపదాం ధూపమాంగ్రాపయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కదలీఫల నైవేద్యం నివేదయామి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమో భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. మంగళ నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవాన్ కీ జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు పతకమూరి శేషయ్య గారి, కీర్తిశేషులు పతకమూరి లింగమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీరాములు గారు, రత్నమ్మ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి శేషయ్య గారికి, లింగమ్మ గారికి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.